హాయ్ అండి, welcome to RK sarees and dresses. ఇవాళ మీ ముందుకు సరికొత్త మోడల్ sarees తీసుకొచ్చామండి. అవి ఫుల్ ట్రెండింగ్ అవుతున్నాయి mash mellow sarees అండి. mash mellow శారీస్కి శారీలో ఇలాగా లైన్స్ వచ్చేస్తాయండి, జరీ లైన్స్. బార్డర్ అయితే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. 8 కలర్స్ చార్ట్ అండి, చాలా రీజనబుల్ కాస్ట్ అనమాట. ఓన్లీ 699కి ఇచ్చేస్తున్నాను. సో వీడియోని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అందరూ కూడా మనది లైవ్ ఉంటుంది డైలీ కూడా, లైవ్ కూడా వాచ్ చేసేసేయండి. శారీ వచ్చేసి గ్రీన్ కలర్కి పింక్ కలర్ అండి. ఈ పింక్ కూడా సూపర్ ఉందండి, మహారాణి పింక్ కాదు, ఇది ఒక పింక్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇదంతా పళ్ళు అండి, మీకు రాణి కలర్ వచ్చేసింది. ఇది వచ్చేసి బ్లౌజు చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట. శారీ మొత్తం కూడా ఇలాగా జరీ లైన్స్ వచ్చేస్తుంది, మ్యాంగో డిజైన్ తోటి ఆల్ ఓవర్ డిజైన్ చాలా సూపర్గా ఉంది. 2 సైడ్ బార్డర్ వచ్చేస్తుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. శారీ మాత్రం సూపర్గా ఉంటుంది. Very very reasonable cost. Mash mellow అంటేనే అందరికీ తెలుసు కదా, చాలా చాలా ట్రెండింగ్ ఐటమ్ అనమాట. మీకు ఈ 8 కలర్స్ కూడా చాలా సూపర్ కాంబినేషన్స్ అనమాట. చాలా సూపర్గా ఉంటాయండి sarees మాత్రం. బార్డర్లో కూడా మీకు మ్యాంగో డిజైన్ తోటి హైలైట్ అవుతుంది. ఇదిగోండి బ్లౌజ్ అనమాట. మీకు బ్లౌజ్లో జరీ అనేది లైన్స్ కనపడుతున్నాయి. ఇదంతా కూడా జరీ వీవింగ్ అండి. బార్డర్ అంతా కూడా జరీ వీవింగ్, ఇది జరీ లైన్స్ అనమాట. శారీ మొత్తం కూడా సూపర్గా ఉంది. డిజైన్ అయితే ఎక్సలెంటెడ్గా ఉందండి. గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. 8 కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. sarees మాత్రం ఎక్సలెంట్. మీకు క్యాట్లాగ్ ఐటమ్ అండి, చాలా సూపర్గా ఉంటుంది. మీకు ఈ శారీలో క్యాట్లాగ్ అనేది కూడా చూపించేస్తాను, ఎంత బాగుంటుంది అనేది శారీలో. శారీ చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇదిగోండి శారీ కట్టుకుంటే ఎంత బాగుంటుందండి. పట్టు శారీ లుకింగ్లో ఉందన్నమాట, ఎక్సలెంటెడ్గా ఉంది. ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పోస్టల్ కొరియర్ అవైలబుల్. మీకు వెంటనే ఏ కలర్ కావాలో మీకు కలర్స్ అన్నీ కూడా ఇప్పుడు చూపిస్తానండి. 8 కలర్స్ చార్ట్ అనమాట. మీకు ఏ కలర్ కావాలో టిక్ చేసేసి వాట్సాప్ చేసేసేయండి స్క్రీన్ మీద నెంబర్కి. ఓన్లీ 699, ఫోన్పే జీపే అండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. బ్యూటిఫుల్ sarees అండి. ఇలాంటి మంచి మంచి మోడల్స్ తోటి మీ ముందుకి చిన్న చిన్న వీడియోస్ తోటి వచ్చేస్తామండి. అంతేకాదు 2 సైడ్ బార్డర్ వచ్చేస్తుంది, చాలా సూపర్గా ఉంటుంది. ఇదిగోండి బార్డర్, పై వైపు చిన్న బార్డర్ అనమాట, 2 ఇంచెస్, కింద వైపు కూడా 5 ఇంచెస్లో వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్ sarees అండి, వెరీ వెరీ రీజనబుల్ కాస్ట్. ఓకేనా? ఇప్పుడు వీటిలో అనేది మీకు కలర్స్ అనేది చూపించేస్తానండి, చాలా సూపర్ ఉంటాయి.
ఇదిగోండి, మీకు గ్రీన్కి పింక్ కలర్ వచ్చేసిన శారీ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి లావెండర్ విత్ గ్రీన్ కలర్, పెసర గ్రీన్ అనమాట. ప్రతి శారీ కూడా సూపర్గా ఉంటుందండి. మీకు ఇలాగా లైన్గా చూపిస్తాను అనమాట. Lavender with green colour second colour అనమాట. మీకు కొన్ని sarees అయితే బార్డర్ మారుతుంది, శారీ కలర్ ఒకటే ఉంటుంది అలాగనమాట. లావెండర్ విత్ గ్రీన్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఎల్లోకి వైలెట్ కలర్, ఇది కూడా సూపర్గా ఉందండి శారీ, సూపర్ కలర్ అనమాట. నెక్స్ట్ కలరు చూసారు కదా, నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇదిగోండి, లైట్ వీట్ కలర్ అనమాట. అంటే గోధుమ కలర్ అంటారు కదా, ఆ గోధుమ కలర్కి పింక్ కలర్. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఆనియన్ పింక్కి బ్లూ కలర్, ఆనియన్ పింక్కి బ్లూ కలర్ అనమాట, నావీ బ్లూ కలర్. చూడండి కలర్స్ అయితే ఆసమ్గా ఉన్నాయండి అన్నీ కూడా. ఇది వచ్చేసి సీ బ్లూ, సీ బ్లూకి సబ్బు బ్లూ అంటారు కదా, ఆ బ్లూకి ఎల్లో కలర్. సూపర్ కాంబినేషన్స్ అండి. sarees అయితే పట్టు శారీ లుకింగ్ వస్తుంది. Next lavender with maroon colour. ఇందాక మీకు లావెండర్కి పెసర్ గ్రీన్ వచ్చేసింది, ఇది వచ్చేసి మెరూన్ కలర్ వచ్చేసింది. ఇది కూడా చూడండి, 8 కలర్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. ఇది వచ్చేసి మీకు ఇందాక ఆ గ్రీన్ పింక్ వేరండి, ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్. ప్యారెట్ గ్రీన్కి వైన్ కలర్, పర్పల్ కలర్లో కొంచెం డార్క్ వచ్చేసింది ఈ కలర్ అనమాట. ఈ 8 కలర్ చార్ట్లో మీకు ఏ శారీ కావాలనుకున్నా స్క్రీన్ మీద నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేసేయండి. ఫోన్పే, GPay accepted. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.